వచ్చిన తర్వాత ఆయన చేసిందేమో నాకు తెలియదు కానీ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదు బ్రో?
చేయలే చేయలే.
ఎన్ని యాడ్ ప్రమోషన్లు చేశాడు, ఎన్ని బ్రాండ్ ప్రమోషన్లు చేశాడు, అదే కదా.
ఇదే కదా, ఆయన సంపాదించుకున్నాడు అంతే.
సో కానీ కళ్యాణ్ అలా చేయలేదు కదా.
కానీ చెప్పుకోలేదు.
కళ్యాణ్ చెప్పడం కాదు బ్రో, ఒక నిరుపేద కుటుంబం నుంచి పాపం చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఇప్పుడు కూడా ఆర్మీలో తల్లిదండ్రులు దూరంగానే ఉంటున్నాడు. కనీసం తన బాధ కన్న తల్లిదండ్రులు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. బట్ ఈ రోజు మొన్న వాళ్ళ నాన్నగారి ఆనందం కానీ లేదా ఫ్యామిలీ వీక్ లో వచ్చిన వాళ్ళ మమ్మీ గారు కానీ ఎంత ఆనందపడ్డారు. ఆయన స్టేజ్ మీద చెప్పారు కదా, నిజంగా కళ్యాణ్ ఎలాంటి మనిషి అనేది వాళ్ళ నాన్నగారిని చూస్తే అర్థమవుతుంది. వాళ్ళ నాన్నగారు ఒక మాట చెప్పారు, నాన్న నువ్వు కప్పు కొడతావో లేదో సెకండరీ, కానీ మన వల్ల ఒకళ్ళు బాధపడకూడదు, మన వల్ల ఒకళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పి నిజంగా అలాంటి మోటివేషన్ ఒక కొడుకు ఇచ్చే తండ్రి జరగడం కళ్యాణ్ అదృష్టం. At the same time Kalyan తండ్రి లక్ష్మణ్ రావు అనే స్టేజ్ తీసుకెళ్లాడు. సో అలాంటి కొడుకు తండ్రి కొడుకుని చూసి చాలా ముచ్చటేస్తుంది. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా విన్నర్ అవ్వాలి భయ్యా. సో ఖచ్చితంగా 100% నా సపోర్ట్ ఇటు సోల్జర్ కళ్యాణ్ కి ఉంటుంది, అటు డిమాన్ పవన్ కి కూడా ఉంటుంది.
ఓకే, చాలా మంది మన తనుజ గారు విన్నర్ అవుతారు చాలా మంది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. మీరు
అవ్వచ్చు బ్రదర్, తప్పే ఉంది. అంటే ఒకటి ప్రాంతీయ భేదం అనేది బ్రదర్ మనం చూపించకూడదు బ్రదర్. అంటే చాలా మంది ఏమంటున్నారంటే వేరే లాంగ్వేజ్ బిగ్ బాస్ లో మన వాళ్ళని తీసుకోవట్లేదు, కానీ మన వాళ్ళు ఎందుకు కన్నడ వాళ్ళని తీసుకున్నారని చెప్పి క్వశ్చన్ చేస్తారు. తప్పేంటి? తెలుగు బిగ్ బాస్ కి రెస్పెక్ట్ పెరిగిద్ది బ్రో. వాళ్ళు ఇవ్వట్లే ఛాన్స్లు, మన వాళ్ళు ఇస్తున్నారు. మన వాళ్ళు ఒక సినిమా గానీ ఒక సీరియల్ గానీ ఈవెన్ ఒక ఇది చిన్న చిన్న యూట్యూబర్స్ ని కూడా, మన హర్ష సాయి తెలుసు కదా, అన్ని లాంగ్వేజ్ లో వీడియోలు చేస్తారు, అన్ని లాంగ్వేజ్ సపోర్ట్ చేశారు అతన్ని, అవునా కదా? సపోజ్ మన ఇండస్ట్రీలో the biggest movie Baahubali ప్రతి లాంగ్వేజ్ సపోర్ట్ చేశారు. పాన్ ఇండియా మూవీస్ పుష్ప అవ్వచ్చు, బాహుబలి అవ్వచ్చు, ఏదైనా సరే మనము వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అట్ the same time పక్కన వాళ్ళకి మనం ఛాన్సులు ఇస్తున్నాం. ఎవరు ఇవ్వకుండా
అంటే తనుజాని సపోర్ట్ చేస్తూనే గెలుస్తుందంట, గేమ్ కూడా ఆడుతుందంట లోపల.
గేమ్ ఆడుతుంది కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది బ్రదర్. ఫస్ట్ థింగ్ మనం అబ్జర్వ్ చేస్తే తనకు మించిన ఎఫర్ట్స్ తను పెడుతుంది, తను గెలవడానికి 100% తన ఎఫర్ట్స్ పెడుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే లాస్ట్ వీక్స్ వచ్చేసింది ఆల్మోస్ట్ తను ఏడుస్తుంది, డ్రామా క్వీన్, సీరియల్ క్వీన్ అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
అవును,
ఆ మాస్క్ తొలగిపోయే డేస్ ఇది. సో నిజంగా వాళ్ళు అన్నది నిజమైతే ఈ 2 వీక్స్ లో తన మాస్క్ తొలగిపోతుంది. ఆడియన్స్ ఖచ్చితంగా ఎటు టాప్ 5 లోకి వెళ్తే గనక ఆ టాప్ 5 లో నుంచి ఫస్ట్ బయటకు వచ్చింది. లేదు తను ఇలాగే స్ట్రాంగ్ గా ఉంటే చెప్పలేం, డిమాన్ అండ్ కళ్యాణ్ సోదరితో పోటీ పడి ట్రోఫీ గెలవచ్చేమో.
Emmanuel person bro.
Emmanuel allrounder brother, ప్రభంజనం చూసాం కదా మనందరం. ఆల్రౌండర్ ఫిజికల్ టాస్క్ లో ఆడుతున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు. At the same time bondings లో ఇరుక్కుపోకుండా ఎవరితో అయితే బాండింగ్ తో ఉన్నాడో వాళ్ళని సేవ్ చేసుకుంటూ వాళ్ళకి మంచి మాటలు చెప్తూ వాళ్ళకి మోటివేషన్ ఇస్తూ ఇప్పటి వరకు లాక్కొచ్చారు. 100% గ్యారంటీ నేను ఒక మాట చెప్తాను, ఇమ్మాన్యుయల్ కనుక హౌస్ లో లేకపోతే సంజనా గారు ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవాళ్ళు.
తను చాలా సార్లు ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టు కొన్ని కొన్ని మాటలు వదిలేస్తున్నారు.
అవును,
అలాంటప్పుడు ఏమవుతుంది, ఏ సిచ్యువేషన్ లో మాటలు వదిలిందో మనకు గుర్తుండదు, కానీ ఆవిడ మాట్లాడిన మాట మాత్రమే గుర్తుండదు.
గుర్తుంటుంది.
అలాంటి ప్రతి ఒక్కటి కూడా ఇమ్మాన్యుయల్ ఒక కన్న తల్లికి చెప్పినట్టు చాలా మంచిగా జాగ్రత్తలు చెప్పుకుంటూ ఇమ్మాన్యుయల్ నామినేషన్స్ లో లేనప్పుడు ఇమ్మాన్యుయల్ కి పడాల్సిన ప్రతి ఒక్క ఓటు సంజన గారికి పడింది. కరెక్టే కదా?
అవునవును, ఉండొచ్చు. ఎందుకంటే అమ్మ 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 అని కూడా సెంటిమెంట్ చేశారు కదా, తల్లికి బాగా.
100% బ్రో. అవును, ఇప్పుడు ఇమాన్యుయల్ కి వేయాల్సిన ఓట్లు ఇమాన్యుయల్ నామినేషన్స్ లేనప్పుడు సంజన గారికి 100% పడుతుంది, ఎందుకంటే వాళ్ళిద్దరు బాండింగ్ అలా ఉంది.
అవును,
కానీ ఇమాన్యుయల్ బాండింగ్ లో చిక్కుకుపోకుండా తన గేమ్ ఏంటో చూపిస్తున్నాడు. 100% టాప్ 5 లో ఇమాన్యుయల్ ఉంటాడు.
భరణి గారి పరిస్థితి ఉంది.
భరణి గారు ఇప్పుడు చాలా బాగా ఆడుతున్నారు భయ్యా. ఎలిమినేషన్ అవ్వక ముందు, ఎలిమినేట్ అయిన తర్వాత 2 కేటగిరీస్. ఎట్లా అంటే క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు శకం అన్నట్టు.
అవును
సో అప్పుడైతే గేమ్ బాగాలేదు కాబట్టి ఆడియన్స్ ఓట్ చేయలేదు, బయటకు పంపించేశారు. బట్ వచ్చిన తర్వాత ఎట్లా అంటే బౌన్స్ అయ్యారు భయ్యా. అసలు ఆయన తీసుకునే స్టాండ్ అవ్వచ్చు, నామినేషన్ లో ఆయన పెట్టే పాయింట్ అవ్వచ్చు, అంతకు ముందు బాండింగ్స్ లో ఇరుక్కుపోయారు. అది ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తనుజ నామినేట్ చేశారు, దివ్య గారు నామినేట్ చేశారు. దివ్య గారు నామినేట్ చేసినప్పుడు కదా బయటకు వెళ్ళిపోయింది దివ్య, అవునా?
అవును.
చేసిన వాళ్ళు ఇద్దరు ఎవరు? తనుజ ఇంకా భరణి గారు, వీళ్ళిద్దరే నామినేట్ చేశారు. సో వాళ్ళ ముగ్గురు మధ్యలోనే ఈ బాండింగ్ కి సంబంధించి చాలా గొడవలు జరిగినాయి, అవునా? సో భరణి గారు నిజమేంటో తెలుసుకున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకున్నారు. తన గేమ్ ని తను మళ్ళీ గెట్ బ్యాక్ చేసుకొని చాలా బాగా ఆడుతున్నారు. 100% టాప్ 3 ఏమో కానీ టాప్ 5 లో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
టాప్ 3లో ఉండే క్యాండిడేట్ అంటావా ఏమన్నా?
టాప్ 5 లో నలుగురు అయితే కన్ఫర్మ్ బ్రదర్. అంటే it's my pure my opinion అంతే. ఆల్రెడీ కళ్యాణ్ సోల్జర్ వెళ్ళిపోయాడు, డిమాన్ పవన్ ఉంటారు, తనుజ ఉంటారు, ఇమాన్యుయల్ ఉంటారు. ఈ టాప్ 5 లో భరణి గారు కానీ, సంజన గారు కానీ, సుమన్ గారు కానీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ భరణి గారు కానీ సుమన్ గారు కానీ వస్తే I'm very happy. That's it.
Big boss winner ఎవరు, రన్నర్ ఎవరు?
ఎవరు అని నన్ను అడిగితే నేను చెప్పలేను బ్రదర్, బట్ నా ఒపీనియన్ అనేది చెప్పగలను. ఆబ్వియస్లీ చెప్తున్నాను, ఒక కామన్ మ్యాన్, ఆబ్వియస్లీ ఒక కామన్ మ్యాన్ కి సపోర్ట్ చేస్తాను. జస్ట్ కామన్ మ్యాన్ అని మాత్రమే సపోర్ట్ చేయట్లేదు. కామన్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చి వాళ్ళు ఇక్కడ వరకు వాళ్ళు నిలదొక్కున్నారు, వాళ్ళ కష్టం వేస్ట్ అవ్వకూడదు కాబట్టి చెప్తున్నాను. డిమాన్ పవన్ ట్రోఫీ గెలిచినా I'm happy, Kalyan soldier గెలిచినా I'm happy.
Tanuja గెలవకూడదు.
గెలవకూడదని నేను చెప్పలేదు బ్రదర్. ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ లాస్ట్ 2 వీక్స్ లో డిమాన్ కన్నా సోల్జర్ కళ్యాణ్ కన్నా తనుజ గేమ్ బాగా ఆడింది అనుకో, తనకే కదా ట్రోఫీ వచ్చేది. భయ్యా నువ్వు నేను వెళ్ళి ట్రోఫీ తనుజకి ఇవ్వద్దంటే వాళ్ళు ఊరుకోరు. అన్నపూర్ణ 7 ఏకర్స్ లో నుంచి చెప్తే పోయి కృష్ణాఘాట్ పార్క్ లో పడతాం మనం. సో అదే ఉండదు, ఎవరు బాగా ఆడితే వాళ్ళే గెలుస్తారు. బిగ్ బాస్ అనేది ఒక పెద్ద రియాలిటీ షో, ఒక సీరియల్ కాదు, ఒక సినిమా కాదు. 105 డేస్ ఒక రియాలిటీ షోని కండక్ట్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏదో వాంటెడ్లీ బయటకు పంపించేయాలి, వాంటెడ్లీ ఏదో చేయాలని చెప్పి చేశారనుకో 100% బిగ్ బాస్ రెప్యుటేషన్ దెబ్బతింటది. అండ్ నెక్స్ట్ సీజన్ కి 100% టీఆర్పీలు పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. So
Kalyan versus Tanuja ఇద్దరు ఎవరు best?
Kalyan versus Kalyan versus Kalyan versus Kalyan versus.
Light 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 light.